కొవ్వాడ అన్నవరంలో స్వచ్ఛ భారత్ అని ఈరోజు సైకిల్ ర్యాలీ చేశారు. మన గ్రామం స్వచ్ఛంగా ఉండాలి, ప్లాస్టిక్ నిరోధించాలి, అలాగే మొక్కలు నాటి పచ్చగా ఉండాలని మన మోడీ గారు అభిప్రాయం అండి. అలాగే ఈ రోజు అయితే కనుక ప్రతి శనివారం, మూడో శనివారం నాడు స్వచ్ఛ భారత్ అని ప్రోగ్రాం ప్రతి గ్రామంలో చేస్తున్నారు. ఈ ఈ రోజు అయితే కనుక మన కొవ్వాడ అన్నవరంలో కనుక ఇలాగే స్వచ్ఛ భారత్ అని చేశారు. జిల్లా panchayat D P O, special officer, M P D O, panchayat secretary, R W S A E, కూటమి నాయకులు, సచివాలయం పంచాయతీ స్టాఫ్, అలాగే స్కూలు హెచ్ఎం మేడం, అలాగే పిల్లలు పాల్గొన్నారు.
పెట్టక ముందు మాకు వచ్చి మూడు వేల రెండు వందలు, మూడు వేల మూడు వందలు వచ్చిందండి బిల్లు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి రెండు వందల యాభై, మూడు వందల యాభై అలా వస్తుంది.
ఖర్చు ఎంత అయింది?
రెండు లక్షల పదివేలు అయిందండి. గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చారండి. మిగతాది ట్వంటీ పర్సెంట్ నేను కట్టాను. తర్వాత ఈఎంఐలో కడుతున్నాను.
ఈఎంఐకి పాత కరెంట్ బిల్లుకి సరిపోతుంది.
ఈఎంఐకి పాతిక రెండు సరిపోతుంది.
ఇరవై ఒక్క వంద ఈఎంఐ.
రెండు పదిలో డెబ్బై ఎనిమిది మీకు వెనక్కి ఇచ్చేసారు.
డెబ్బై ఎనిమిది వెనక్కి. సోలార్ ఫీల్ ఎలా ఉంది? బాగానే ఉంది.
ఎంతసేపు వస్తుందండి? మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు ఏమన్నా?
మినిమం టెన్ యూనిట్స్ తగ్గట్లేదు. అంటే ఈ లైటింగ్ కూడా టెన్ యూనిట్స్ వస్తుంది. మ్యాక్సిమం వచ్చి సెవెంటీన్ యూనిట్స్ అవుతుంది.
ఎంతకాలం అయింది సార్ పెట్టి వేసవిలోనా?
ఏప్రిల్లో పెట్టానండి, సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్.
సో మనకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి మన స్వచ్ఛత గురించి ప్రతి నెల కూడా ఒక థీమ్ పెట్టుకొని సో మనం యాక్టివిటీస్ స్టార్ట్ చేసుకుంటున్నాము. సో దానిలో భాగంగా ఈ అక్టోబర్ నెల థీమ్ వచ్చేసి స్వచ్ఛ గాలి, క్లీన్ ఎయిర్. సో దానికి సంబంధించి మన జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క పంచాయతీలోను, ప్రతి ఒక్క మున్సిపాలిటీలోను సో ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ స్వచ్ఛ దీనికి సంబంధించి మనం జరుపుకుంటున్నాము. సో ఈరోజు దీనిలో భాగంగా కొవ్వాడ అన్న అన్నవరంలో మనం సైకిల్ ర్యాలీ పెట్టడం జరిగింది. అలాగే మన దగ్గర సోలార్ యూజ్ చేసుకొని సో ఇంట్లో పవర్ జనరేట్ చేసుకునే మన సిటిజన్తో కూడా మాట్లాడడం జరిగింది. సో మనం వచ్చేసి స్వచ్ఛ గాలి అంటే మనం పరిశుభ్రమైన గాలి పీల్చాలంటే సో మనం వచ్చేసి ఈ ఎనర్జీ సోర్సెస్ అంటే మన సోలార్ కానీ లేకపోతే బ్యాటరీ కానీ సో ఇటువంటివి మనం ప్రమోట్ చేసుకోవాలి. సో దాంతోపాటు మనం మొక్కలు నాటడము, అలాగే మన చుట్టుపక్కల చెత్త కానీ లేకపోతే ఈ రైస్ హస్క్ కానీ సో ఇటువంటి కాల్చకుండా నిరోధించడము, సో ఇటువంటి కార్యక్రమాలు చేసుకొని చేసుకుంటే మన మన గాలి శుభ్రంగా ఉంటుంది. సో మనం పీల్చే గాలి కూడా సో స్వచ్ఛమంగా ఉండి మనకు ఎటువంటి వ్యాధులు రాకుండా కూడా సో మనకు హెల్ప్ అవుతుందండి. Thank you.
ఈరోజు మన ప్రతి నెల మూడో శనివారం నిర్వహించేటటువంటి సాసాలో భాగంగా ఈరోజు స్వచ్ఛమైన గాలి ప్రోగ్రాం అది చాలా క్లియర్గా డిపిఓ సార్ చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే దీనిలో భాగంగా స్వచ్ఛమైన గాలి అంటే మరి దానికి మనకి ఎటువంటి గాలి మంచి గాలి ఉంటే అన్ని రకాలుగా ఆరోగ్యం బాగుంటుంది. దీనిలో భాగంగా లోకల్గా మన మండలంలో అన్ని యొక్క గ్రామాల్లో లోకల్గా దొరికేటటువంటి మొక్కలు నాటడం. అదేవిధంగా సారు నిన్న జాయింట్ కలెక్టర్ సార్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. అంటే bike free and car free డేగా పాటిస్తూ ఈరోజు అంటే ఏంటంటే ఏ విధమైన పొల్యూషన్ లేకోకుండా సైకిల్ ర్యాలీస్ అవి కూడా మరి ఈరోజు నాయకులు మన సుబ్రహ్మణ్య రాజు గారు, సాయి దుర్గరాజు గారు, మిగిలిన శ్రీనివాస్ గారు వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో వీళ్ళందరి యొక్క కోఆపరేషన్తో మా పంచ్ మన ఆర్డబ్ల్యూఎస్ఐ గారు, మా స్టాఫ్ మన అందరూ కూడా మరి హై స్కూల్ హెచ్ఎం గారు వీరందరి యొక్క సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
చిలుకూరి శ్రీనివాసు, high school high school H M గారు.
మరి దీనిలో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ స్వచ్ఛమైన గాలి యొక్క ప్రాధాన్యతని మరి మనం ఎంత ఎవరికి ఎవరెంత చెప్పినప్పుడు కూడా మరి హెచ్ఎం గారికి అంటే ఎడ్యుకేషన్ వాళ్ళ రోల్ ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా పిల్లలు కాబట్టి అమ్మ మీకు మీరు చెప్పేదే క్లియర్గా వాళ్ళు పాటిస్తారు. వారి యొక్క తల్లిదండ్రులకు కూడా చిన్న వయసు కాబట్టి వాళ్ళకి సరిగ్గా నాటుతారు కాబట్టి దీని మీద మీరు కొంచెం అన్ని విధాలుగా మీరు ఖచ్చితంగా చేస్తారు. కానీ కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే
కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం మనం ప్రతి నెల కూడా మూడవ శనివారం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు గ్రామ గ్రామాన జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మనకి క్లీన్ ఎయిర్ మీద ఈ వారం మనకి టాస్క్ ఉంది. అయితే మనకి స్వచ్ఛమైన గాలి లభించాలి అంటే ఒకటే పొల్యూషన్ అనేది కొంచెం తగ్గించాలి. అలాగే పొల్యూషన్ తగ్గించడం అంటే మనం రోజు వాడుతున్న వాహనాలు వాడకం తగ్గించాలి. అలాగే ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే పొల్యూషన్ కూడా తగ్గించుకోవాలి. అలాగే చెట్లు నాటినట్లయితే అవి మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకి అందించడానికి అవే మనకి దోహదపడేది. వేరే ఏ రకంగా కూడా ఆక్సిజన్ మనకి మనకి ఫ్రీగా దొరకదు. చెట్లు వల్ల మాత్రమే మనకి ఆక్సిజన్ లభిస్తుంది. కాబట్టి ఆ మొక్కలు మనం పెంచుకొని అది వృక్షం కింద ఎదిగేంత సంరక్షణ మనం చేయగలిగినప్పుడే మన భావితరాలకు మన స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యం అందించడానికి, అంటే వాటర్ పొల్యూ ఎయిర్ పొల్యూషన్ నుంచి వాళ్ళని విముక్తులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మొక్కలు నాటితే అవి ఒక తరానికి అందించాలి అంటే కనీసం అది ఒక ఐదారు సంవత్సరాలు దాన్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆ దాని నుంచి వచ్చే ఆక్సిజన్తో అందరూ కూడా స్వచ్ఛంగా హ్యాపీగా, అంటే ఎప్పుడైతే మనకి మంచి ఆక్సిజన్ అయితే ఉంటుందో అప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండగలరు. ఆక్సిజన్ లేకపోతే అంటే మనకు తెలియదు, అది ఆటోమేటిక్గా మనం పీల్చుకుని వదిలేస్తూ ఉంటాం. పీల్చుకున్నప్పుడు ఆక్సిజన్ వదిలినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్ని ఆ చెట్లు పీల్చుకుంటాయి, మళ్ళీ మనకు ఆక్సిజన్ ఇస్తాయి. అందుకనే చెట్లు వేయమంటుంది.
దయచేసి అందరూ కూడా మొక్కలు పెంచుకొని వాటి వృక్షాలుగా పెరిగేలాగా సంరక్షణ తీసుకుని భావితరాలకి స్వచ్ఛమైన గాలి అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకును ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరి ప్రతి మూడో శనివారము సాసా కార్యక్రమంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో రకరకాల స్వచ్ఛతా ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది.
జై. ఈరోజు చాలా సంతోషం. మరి డై- డైరెక్ట్గా డిపిఓ గారు అండ్ ఎంఈఓ ఎండిఓ ఎండిఓ గారు, మరి హెచ్ఎం గారు, జేఈ గారు జేఈ గారు అందరి సమక్షంలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎప్పుడైతే మనం సరైన ఆక్సిజన్ రావాలని కోరుకున్నారో రెండు వేల పద్నాలుగులోనే నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి అసభ్య అసభ్య శుభ్రంగా ఉండే ఈ గ్రామాల్ని శుభ్రంగా ఉండేటట్టు తయారు చేసిన ఫస్ట్ బీజం పోసింది నరేంద్ర మోడీ గారు. తద్వారా ఈ రాష్ట్రంలో అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ గ్రామంలో ఆక్సిజన్ లెవెల్స్ బాగుండాలి బాగున్నా కోవిడ్లో ఎవరికీ పెద్ద ఎఫెక్ట్ లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల మంది చచ్చిపోతారని ఒక అంచనాన్ని తారుమారు చేసి అతి కొద్ది మంది మరణాలతోటే మనమే యాక్షన్ తయారు చేసుకుని మనమే ఈ జనాల్ని కాపాడుకున్నామంటే దేశ ప్రధాని తీసుకున్న చొరవ, ధైర్యం, మన సైంటిస్టులు తీసుకొచ్చిన మనకి తీసుకొచ్చి అప్పచెప్పిన ఒక గిఫ్ట్ లాంటిదాన్ని మనం అందరూ గర్వించదగ్గ.
చెప్పాలి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి వాహనాలను ఉపయోగించుట మరియు విరివిరిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
పచ్చదనం ప్రకృతి ధనం,
పచ్చదనం ప్రకృతి ధనం,
పచ్చదనం ప్రకృతి ధనం, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు.
పచ్చదనం ప్రకృతి ధనం.
మట్టి అయింది.
మొత్తం అందరూ చేయండి అలాగా.
తర్వాత బాగా తొక్కేయండి. తొక్కేసి నీళ్ళు పోయింది. బాగా తొక్కేయండి, గాలి తగలకుండా, ఏరుకి గాలి తగలకుండా.
రండి హెచ్ఎం గారు, మీ టీచర్లో ఒక మొక్క పాతండి. ఇక్కడ ఉందా? ఇక్కడ ఉందా? రండి అమ్మా, ఇటు రండి. మొక్కలకి వెళ్ళారండి. దావీదు రాజుగారు, రాజుగారు, అబ్బాయి ఇదిగో నీళ్ళు పోయి మొన్న ఉసికి.